నమస్తే, welcome to priyankasmedia. నేను మీ ప్రియాంక. నేను ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్. జర్నలిజం అంటే జనంతో మనం నిజాలు మాట్లాడడమే మా అసలైన నైజం. గత 8 సంవత్సరాలుగా నేను ఈ వృత్తిలో కొనసాగుతున్నా. ప్రశ్నించే తత్వమే నన్ను ఈ వృత్తిలో కొనసాగేలా చేస్తుంది. ప్రభుత్వ విద్యాలయాలు, కళాశాలల్లో చదివినందున బడుగు జనుల జీవితాలు నా కళ్ళకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాయి. మన దేశం 140 కోట్ల మంది జనాభాను ఆస్తిగా సంపాదించుకుంది. కానీ పేదరికాన్ని, అవినీతిని, అన్యాయాన్ని, మతాన్ని అందులో వాటాదారులుగా చేర్చుకుంది. కేవలం రాజకీయ నాయకుల గురించి మాత్రమే కాదు, బడుగు బలహీన వర్గాల జీవన శైలిని ప్రజెంట్ చేద్దాం. పేద వర్గాల అభ్యున్నతికి పాటుపడదాం. పసిడి సిరులు, నీళ్లు, నిధులు ఈ నేల సహజ సంపద. ఈ నేలను కలుషితం చేస్తూ భావితరాలకు అన్యాయం చేస్తున్న వారమే మనమంతా. జర్నలిజం మీద మక్కువతో ప్రముఖ మీడియా ఛానళ్లలో పనిచేసిన అనుభవంతో పార్టీలకు అతీతంగా ప్రజా సమస్యలే ఎజెండాగా ప్రజా గొంతుకై మీ ముందుకు వస్తున్నాం. ఇక్కడ ఎలాంటి కాంట్రవర్సరీలకు తావులేదు. నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చర్చిద్దాం. దేశ అభివృద్ధి గురించి మాత్రమే ఇక్కడ మాట్లాడదాం. మీరు కూడా ప్రజా సమస్యల గలం కావాలనుకుంటే వెంటనే priyanka's media digital ప్లాట్ఫామ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.